చినిగిపోయిన టీషర్ట్ని కానీ వాడని షర్ట్స్ ఉంటాయి కదండి, వాటిని ఇలా హ్యాండ్స్ వరకు కూడా పూర్తిగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న టీషర్ట్ని మనము కింది నుంచి సీజర్తో పైన కొద్దిగా గ్యాప్ ఇచ్చి పూర్తిగా కట్ చేసుకోవాలి. ఈ టీషర్ట్ని మనము ఇలా పైన గ్యాప్ ఇచ్చాం కదండి, దాన్ని ఇలా రౌండ్గా మలుచుకోవాలి. ఇలా మాప్ మాదిరిగా వస్తుంది. ఇలా స్టిక్కు పెట్టేసి రబ్బర్ బ్యాండ్ను కానీ ఊడిపోకుండా ఉండటానికి ఏదైనా ప్లాస్టర్ కానీ వేసుకోవచ్చండి. ఇప్పుడు మనము ఇలా కట్ చేసుకున్న టీషర్ట్తో మనము చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే ఏదైనా డస్ట్ని క్లీన్ చేసుకోవడానికి కానీ, ట్యూబ్లైట్ల పైన, అలాగే వాచ్ల పైన, ఫోటో ఫ్రేమ్స్ పైన ఇలా డస్ట్ని క్లీన్ చేసుకోవాలంటే ఈ మాప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో ఇలాంటి వేస్ట్గా ఉన్న ప్లాస్టిక్ బాక్సులు ఉన్నాయనుకోండి, ఇందులో ఇంపార్టెంట్ అయిన క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు, అలాగే పాన్ కార్డులు ఏవైనా పెట్టుకోవచ్చండి. చిన్న చిన్న ఫొటోస్ కానీ ఇలా అన్నీ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి టైంకి ఏది కావాలన్నా ఇలా ఈజీగా ఈ బాక్స్లో నుంచి తీసుకోవచ్చు. ఆయిల్ కవర్లో నుంచి ఆయిల్ అంతా యూజ్ చేసిన తర్వాత ఈ ప్యాకెట్ని పడేస్తారు కదండి, ఈ ప్యాకెట్ని పడేయకుండా మనము 2-3 రకాలుగా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ ప్యాకెట్లో మన ఇంట్లో ఉండే వుడెన్ స్టిక్స్ ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా ఇలా ఆయిల్లో బాగా అప్లై చేసి స్టిక్కు పూర్తిగా అప్లై చేసామనుకోండి, స్టిక్స్ అనేవి చాలా నీట్గా మళ్ళీ కొత్త దానిలా కనబడతాయి. ఇదే ఆయిల్ ప్యాకెట్ని ఇలా 2 సైడ్స్ కూడా పూర్తిగా కట్ చేసుకోవాలండి. అప్పుడు ఇది ఇలా ఓపెన్ అవుతుంది కదండి. దీంట్లో మన ఇంట్లో ఉండే స్క్రూ డ్రైవర్లు కానీ కటింగ్ ప్లేయర్లు, పానలు ఉంటాయి కదా, అవి ఒక్కొక్కసారి సిలుమెక్కిపోతాయండి. ఆ సిలుమ అనేది ఈజీగా తొలగిపోవాలంటే ఇలా ఆయిల్కి బాగా రుద్దేశామనుకోండి, దానికి ఉన్న జిడ్డు కానీ ఏదైనా సరేనండి ఇలా పూర్తిగా వచ్చేస్తుంది. అంతేకాకుండా ముందుగా ఇలా ఆయిల్ దాంట్లో మనము ఒక 1 అవర్ పాటు అలాగే ఉంచేసి వీటిని పొడి క్లాత్తో క్లీన్ చేసుకొని చూడండి, చాలా నీట్గా ఎప్పటి మాదిరిగా కనబడతాయి.
మళ్ళీగా
సోప్ని మనము ఇలా సోప్ బాక్స్లో పెట్టేసాం కదండి, కింద తడి ఉండటం వలన సోప్ అనేది అరిగిపోతూ ఉంటుంది. తడి కూడా చాలాసేపు వరకు అలాగే ఉంటుందండి. ఇలా తడి ఎక్కువగా ఉండకుండా సోప్ అరిగిపోకుండా ఉండాలంటే వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదండి, ఇలా సోపు కింది భాగాన ఇలా 2 క్యాప్లను కూడా అటు చివర ఇటు చివర పెట్టేసేయాలి. ఇలా చివరన పెట్టేసిన తర్వాత మనము ఈ సోప్ని సోప్ బాక్స్లో పెట్టేసామనుకోండి, సోప్కి తడి అనేది ఉండదు కాబట్టి ఇలా త్వరగా అరగకుండా ఉంటుంది. ఇలా ఎక్కువ రోజులు మనము సోప్ని యూజ్ చేసుకోవచ్చు. సోప్ బాక్స్ కూడా చాలా నీట్గా ఉంటుంది. వేస్ట్గా ఉన్న బిర్యానీ బాక్స్ మూతలు కానీ లేకపోతే వేరే బాక్స్లో మూతలు ఉంటాయి కదండి, వాటి బాక్సులు అనేవి పగిలిపోయినప్పుడు వాటిని యూజ్ చేయనప్పుడు ఇలా ఏవైనా స్టీల్ బాక్స్కి మూతలు లేనప్పుడు కానీ చిన్న చిన్న బాక్సుల యొక్క మూతలు లేనప్పుడు ఇలా మనం వేస్ట్గా ఉన్న క్యాప్లను కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా ఫిట్గా ఉంటాయండి. మనం ఇందులో ఏది వేసినా కూడా కింద పడిపోకుండా ఉంటాయి. నేను ఇక్కడ ఏ కలర్ అయినా సరేనండి ఉలన్ దారాన్ని తీసుకొని వీడియోలో చూపించిన మాదిరిగా ఇక్కడ ఇలా 2 వరుసలు తీసుకొని పైన కదలకుండా ఉండటానికి ప్లాస్టర్ని వేసుకోవాలి. ఈ ఉలన్ దారాన్ని ఇలా చేతికి ఒక 20 కానీ 30 టైమ్స్ అనేది రౌండ్గా చుట్టేసుకోవాలి. సీజర్ని తీసుకొని ఈ ఉలన్ దారాన్ని పై భాగాన అలాగే కింది భాగాన రెండు విధాలుగా సమానంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఉలన్ దారాల నుంచి రెండు దారాలను తీసుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా ఇలా రౌండ్గా మలుచుకున్నాక కొన భాగాన్ని ఇలా ప్లాస్టర్ వేసిన కింది భాగం నుంచి ఒక ఉలన్ దారాన్ని, పై భాగంలో మరొక ఉలన్ దారాన్ని తీసుకొని ఈ మధ్యలో నుంచి ఈ కొన భాగాన్ని తీసేయాలి. ఇలా చేయడం వలన ముడి అనేది ఈజీగా పడుతుందండి. మీకు ఇంకొకటిని క్లియర్గా చూపిస్తాను చూడండి. చూసారు కదండి, ఇలా ఉలన్ దారాన్ని ఇలా కింది భాగం నుంచి మరొక ఉలన్ దారాన్ని ఇలా పై భాగం నుంచి తీసి మధ్యలో నుంచి వాటి కొనలను తీసుకోవాలి. ఇలా చేయడం వలన ముడి అనేది ఈజీగా పడుతుంది. ఈ ముడులు అనేవి చాలా గట్టిగా వేయాలండి, లూజ్గా అవుతే విడిపోతాయి. తర్వాత వీటిని ఇలా మనము పైనుంచి కింది వరకు కూడా ఇదే మాదిరిగా చేయాలి. చూసారు కదండి, ఇలా అన్ని ఉలన్ దారాన్ని వేసిన తర్వాత ప్లాస్టర్ని తీసేసి ఇలా దువ్వెనతో అన్నిటినీ కూడా ఇలా సమానంగా చేయాలి. ఇలా చేసిన తర్వాత సీజర్ని తీసుకొని మీకు నచ్చిన విధంగా లవ్ షేప్లో కానీ లేదా ఆకు షేప్లో కానీ కట్ చేసుకోవాలి. అంతేనండి, ఇలా అందంగా కనబడుతుంది కదా, చాలా నీట్గా కూడా వచ్చింది. మనం దీనిని కీ చైన్కి కానీ లేదా హ్యాండ్ బ్యాగ్కి మనకి నచ్చిన విధంగా ఎన్నో విధాలుగా దీనిని యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి హ్యాండ్ బ్యాగ్స్కి అదే కలర్ మ్యాచింగ్ వేసామనుకోండి ఇంకా అందంగా కనబడుతుంది. కంఫర్ట్ అయిపోయింది అనగానే మనము క్యాప్ని బాటిల్ని పడేసాం కదండి. ఈ క్యాప్ని కూడా మనము ఎలా యూజ్ చేసుకోవాలంటే గ్లూ గమ్ముతో అయితే పర్మనెంట్గా అతికించుకోవచ్చండి. ఇలా నేను ఇక్కడ డబుల్ గమ్ టేప్ను తీసుకొని ఈ క్యాప్ పైన వేయాలి. దీన్ని మనము కిచెన్లో ఎక్కడ వీలైతే అక్కడ అతికించేసామనుకోండి, ప్రెషర్ కుక్కర్ యొక్క రబ్బర్లు ఉంటాయి కదండి, వాటిని కానీ మిక్సీ జార్ల యొక్క రబ్బర్లను ఇలా ఎన్నో విధాలుగా దీనికి వేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ డబ్బాలు కానీ ప్లాస్టిక్ డబ్బాలు, బిర్యానీ బాక్సులు ఉంటాయి కదండి, వేస్ట్గా ఉన్న మూతలు ఉంటాయి కదండి, ఇలా సీజర్తో చివర్లో మాత్రమే ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇలా ఉంటుందండి. మీరు మరీ ఎక్కువగా కాకుండా నేనైతే ఇక్కడ హాఫ్గా కట్ చేసుకున్నానండి. గ్లూ గమ్ను తీసుకొని ఇలాంటి వేస్ట్గా ఉన్న ప్లాస్టిక్ బాక్సులకు ఇలా బకెట్ రూపంలో మనము హ్యాండిల్ని కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదండి, చాలా నీట్గా అందంగా కనబడుతుంది. ఇందులో ఏవైనా వస్తువులను వేసుకొని కూడా మనము కబోర్డ్లో కానీ బయట కనబడే విధంగా పెట్టుకోవచ్చు. దోశ పిండి ఉంటుంది కదండి, దాంట్లో నుంచి నేను కొద్దిగా ఒక గిన్నెలోకి సపరేట్ చేశాను. చిక్కగా ఉందనుకోండి కొన్ని వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. మనము దేవుని గదిలో కానీ లేదా ఇంటి ముందు ముగ్గుగా వేసుకోవడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆరిన తర్వాత ఇది ఇంకా థిక్గా కనిపిస్తుంది.
మనము నడిచినా కానీ పిల్లలు ఉరికినా కానీ ఈ ముగ్గు అనేది అంత త్వరగా చెరిగిపోకుండా చాలాసేపు వరకు ఉంటుంది. పండ్లను తెచ్చినప్పుడు కవర్లో ఉంచకూడదండి, త్వరగా పాడైపోతాయి. ఇలా గాలికి పెట్టినప్పుడు ఒక బుట్టలో కానీ ఏదైనా టబ్బులో కానీ వేస్తాం కదా, ఇలా వేసిన తర్వాత కూడా పైన చిన్న చిన్న పురుగులు అనేవి వాలుతూ ఉంటాయి. ప్లాస్టిక్ కవర్ని ఇలా ఒక కవర్ వేస్తే సరిపోతుందండి. కవర్ చిన్నగా ఉంది కాబట్టి ఇక్కడ నేను 2 కవర్లను వేసాను. దీనివల్ల మనకి ఈ పండ్ల పైన ఈగలు కానీ చిన్న చిన్న నుసి పురుగుల బెడద అనేది ఉండదు. చాలా రోజుల పాటు పండ్లు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇలాంటి కవర్స్ మనకి పోస్ట్ ద్వారా వస్తాయి కదండి. వీటిని మనము డైరెక్ట్గా పైన ఓపెన్ చేయకుండా ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా పైన కొద్దిగా మాత్రమే ఓపెన్ చేసి ఇలా కింది భాగాన మనము సైడ్లో కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇలా చేత్తో అన్నా కూడా ఈజీగా వచ్చేస్తుందండి. ఆ తర్వాత మనం దాంట్లో నుంచి ఈజీగా తీసుకోవచ్చు. తర్వాత మనము ఇలా పూర్తిగా ఓపెన్ చేయలేదు కాబట్టి మళ్ళీ మనం ఇంపార్టెంట్ ఏవైనా ఇందులో పెట్టుకోవచ్చు. సోప్ని తీసుకొని ఇలా వేస్ట్గా ఉన్న క్లాత్లో సైజుని చూసుకొని, సోప్ సైజుని చూసుకొని ఇలా మలుచుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ను కట్ చేసుకున్నాక ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా సోప్ని మధ్యలో పెట్టుకొని మనము ఇలా మిగతా భాగాన్ని స్టిచ్చింగ్ వేసుకోవాలి. స్టిచ్చింగ్ వేసుకున్నాక రివర్స్లో తీసి ఇందులో సోప్ని పెట్టుకున్నాం అనుకోండి, మనము బయటకి ఎక్కడికైనా టూర్స్కి వెళ్ళినప్పుడు కానీ క్యాంపుకు పిక్నిక్కి వెళ్ళినప్పుడు ఇలా ఫేస్ వాష్కి కానీ హ్యాండ్ వాష్కి ఈ సోప్ని ఇందులో పెట్టేసామనుకోండి, తడి అనేది పూర్తిగా పీల్చేస్తుంది కాబట్టి మనము హ్యాండ్ బ్యాగ్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. శారీస్ కానీ ఏవైనా డ్రెస్లు తీసుకున్నప్పుడు ఇలాంటి కవర్లు వస్తాయండి. ఇలాంటి జిప్ కవర్లను మనము ఏవైనా ఇంపార్టెంట్గా ఉన్న రేషన్ కార్డు, ఆధార్ కార్డు, పిల్లల ఫీజు కార్డు, బ్యాంకి ఏవైనా సరేనండి ఇందులో పెట్టుకున్నాం అనుకోండి, ఓపెన్ కాకుండా ఉంటాయి కాబట్టి మనకి బయటకి ఈజీగా కనబడతాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. వెల్లుల్లి రెబ్బలపై ఉండే పొట్టును తీయాలంటే ఇబ్బంది పడతాం కదండి. పొట్టును తీయకుండానే మనము డైరెక్ట్గా ఇలా ఏదైనా ఒక కవర్లో తురిమేదాన్ని పెట్టేసి డైరెక్ట్గా పొట్టుతోటే మనము ఇలా గట్టిగా తురిమేసామనుకోండి, దానిపై ఉండే పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. దీనితో పాటు మన పని సులువుగా అవడమే కాకుండా మనము తురిమే దాన్ని కూడా క్లీన్ చేయాల్సిన పని కూడా ఉండదండి. ఈ కవర్లో నుంచి మనము ఇలా తురిమిన దాన్ని తీసుకొని కర్రీలో కానీ చట్నీలో కానీ యూజ్ చేసుకోవచ్చు. బూస్ట్ ప్యాకెట్ను ఓపెన్ చేసిన తర్వాత అలాగే బయట పెట్టేసామనుకోండి, అది గడ్డ కడుతుంది. ఇలా గడ్డ కట్టకుండా పొడి పొడిగా ఉండాలి అంటే మనం షుగర్ని కొద్దిగా యాడ్ చేయండి. ఇలా వేయడం వలన బయట ఎన్ని రోజులు పెట్టినా కూడా గడ్డ కట్టకుండా చాలా రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. అంతే కదండి, మనము బూస్ట్ బాక్సులు కూడా తెచ్చుకుంటాం కదా, ఆ బాక్స్లో కొద్దిగా షుగర్ని వేసి చూడండి, మనము తడి స్పూన్ పెట్టినా కూడా గడ్డ కట్టకుండా ఉంటుంది. కుక్కర్లో కొన్ని వాటర్ని వేసుకొని ఒక 2-3 మినిట్స్ పాటు బాగా మరగనిచ్చుకోవాలి.
ఇలా బాగా వేడైన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని ఈ కుక్కర్లోని వాటర్ అనేది వేడిగా ఉన్నప్పుడే మనము దీంట్లోని వాటర్ అనేవి కింద పడిపోకుండా ఉండడానికి క్యాప్ను పెట్టేసుకొని మన ఇంట్లో ఉండే చీపురు కట్ట ఉంటుంది కదండి, ఇక్కడ చూసారు కదండి, చీపురు కట్ట అనేది ఇలా కింద పెట్టుడుకు వంకరగా అయిపోయింది. ఎప్పుడైనా చీపురు కట్ట స్ట్రేట్గా ఊడవడానికి చాలా వీలుగా ఉండాలంటే ఇలా వేడి చేసిన కుక్కర్ని ఎక్కడైతే చీపురు కట్ట వంకరగా తిరిగిందో ఈ ప్రెషర్ కుక్కర్ని చీపురు కట్ట పైన పెట్టడం వలన ఇలా వేడి చేస్తే మళ్ళీ చీపురు కట్ట అనేది ఎప్పటిలాగా మామూలుగా స్ట్రేట్గా అయిపోతుంది. చీపురు కట్టను మనము ఎప్పుడు నిలబెడతాం కాబట్టి ఇలా వంకరగా మారిపోతుంది. చీపురు కట్ట ఇలా వంకరగా మారకుండా ఉండాలంటే ఏదైనా వాళ్ళకి ఒక మేకును వేసి ఈ చీపురు కట్టను అలా నిలబెట్టినా కూడా చీపురు కట్ట అనేది వంకరగా మారకుండా ఉంటుంది. ఇలా వంకరగా మారినప్పుడు మాత్రం ఈ టిప్పు ఫాలో అయితే చీపురు కట్ట మళ్ళీ ఎప్పటిలాగా మారిపోతుంది. ఇంట్లో ఉండే ఐరన్ బాక్స్ను కూడా హీట్ చేసి ఇలా చీపురు కట్ట పైన పెట్టినా కూడా అది మళ్ళీ ఎప్పటిలాగా ఉండిపోతుంది. ఇంట్లో పవర్ లేనప్పుడు ఇలా ప్రెషర్ కుక్కర్లో వాటర్ని వేడి చేసి ఇలా చీపురు కట్ట పైన పెట్టుకోవచ్చు. ఇలా ఒక 5 మినిట్స్ పాటు చేసామనుకోండి, మళ్ళీ ఎప్పటిలాగా చీపురు కట్ట అనేది స్ట్రైట్గా అయిపోతుంది. చూసారు కదండి, ఇంతకుముందు చీపురు కట్ట అనేది కింద చాలా వంకర్లుగా తిరిగి ఉండేది, ఇప్పుడు మళ్ళీ స్ట్రైట్గా అయిపోయింది. ఇలా ఉండటం వలన ఇల్లును కూడా చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఒక్కొక్క వేలికి పెట్టుకున్నాం అనుకోండి, ఈ వేల్స్ అనేవి దగ్గరగా ఉండటం వలన నెయిల్ పాలిష్ అనేది మరొక వేలికి అంటుతుంది. ఈ నెయిల్ పాలిష్ అనేది మన కాళ్ళకి పెట్టుకున్నప్పుడు ఒక్కొక్క వేలికి అంటకుండా ఉండాలంటే ఇలా వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదండి, దాని పొట్టును తీసేసి ఈ వేళ్ళ మధ్యలో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టడం వలన ఈ వేళ్ళ మధ్య గ్యాప్ వస్తుంది కాబట్టి మనము ఎప్పుడు నెయిల్ పాలిష్ పెట్టుకున్నా కూడా మరొక వేలికి అంటకుండా ఉంటుంది. మీరు బ్రొటన వేలికి పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదండి, అక్కడ గ్యాప్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మిగతా వేలికి పెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు నెయిల్ పాలిష్ని మనము ఇలా వేలకి పెట్టుకున్నప్పుడు మరొక వేలికి అంటకుండా ఉంటుంది కాబట్టి మన కాళ్ళ వేలు అనేవి చాలా నీట్గా ఉంటుంది. మొదటిసారిగా చూసిన వారైతే please subscribe Siri cooking and vlogs.